అనే ఈ ఫోటో పవన్ కళ్యాణ్ ముఖం నుంచి నా ముఖం రావాలరా. అలా చూడు, లోకేష్ అనే చేసాడు. అలాగే ఈ ఫోటో ఎడిట్ చేసి పంపించరా ప్లీజ్.
రే తమ్ము, రూమ్లో రైస్ పెరకండి, పక్క వీధిలో అన్నదానం అవుతుంది ఈరోజు. అనయ్య నూట యాభై ఉంది, నువ్వు ఇంకా యాభై రూపాయలు ఇస్తే నైట్ క్వార్టర్ సెట్ అయిపోద్ది. భయ్యా వన్ జీబీ డేటా బ్యాలెన్స్ అయ్యి భయ్యా, వీడియో మధ్యలో ఆగిపోయింది. నేను కోచింగ్కి వచ్చానా, రూమ్లో రైస్ పెట్టడానికి వచ్చానా, ఏటో నా జీవితం అర్థం కావట్లేదు. బుజ్జి వీడియో కాల్ చెయ్యా, రూమ్లో ఎవరు లేరు.
ఇవన్నీ అడగండి. ఇక ఇవన్నీ వల్లే ఈ రూమ్లో పెయింట్లు ఫ్యాన్లు అన్నీ కొన్నాను. ఐదు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతాను గ్రూప్స్ అని. ఇప్పుడు వచ్చి గ్రూప్ డి కూడా కొట్టలేదు. మీతో పాటు ఈ రూమ్లో ఇద్దరు ఉంటారు, అడ్జస్ట్ అయిపోవాలి.
బాబాయ్, మీకోసం ఎవరో వచ్చారు.
వస్తున్నానమ్మా. సరే జాగ్రత్త, రూము వెళ్తాను.
తేపకాయ తుడుచుకోరా.
తుడిస్తే పోదతలేరా
ఒరే బావ, అమ్మాయి వెళ్ళిపోతుందిరా.
బావా, తన అమ్మాయి కాదురా,
తేడా
దేవతరా.
గుడిగట్టు అయితే పూజలు చేసి కొబ్బరికాయలు అమ్ముతాను బయట.
మిస్ అయిపోయాంరా.
Welcome to my room.
ఈడేట్రా బావా ఎలుగుబంటిలాగా ఉన్నాడు.
గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నా బ్రదర్, నేను మీ సీనియర్.
తెలుసనయ్యా, ఓనర్ గారు చెప్పారు.
అంటే అతనికి నా మీద అభిమానం ఎక్కువ.
మీరిచ్చిన డబ్బులు తిన్న పెయింట్లు గట్ట వేస్తున్నారట.
మీరు ఇచ్చిన డబ్బులతో ఫ్యాన్లు గట్రా కొనారంట.
గ్రేట్.
గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటానమాట, గ్రూప్స్కి ప్రిపేర్ అవుతానమాట.
అన్నయ్య ఆ గ్రూప్లో యాడ్ చేయొచ్చు కదన్యా.
నీ అబ్బా గ్రూప్స్ అంటే వాట్సాప్ ఫేస్బుక్ గ్రూపులు కాదు, డ్వాక్రా గ్రూపులు ఉంటాయి కదా అవి కదనయ్యా.
రే మీరేంట్రా ఎలా ఉన్నారు?
అంటే కదన్నా
ఎవర్రా మీరు? ఇంతకీ మీ పేరేంటి చెప్పండి.
నార్మల్గా ఇది నవీనన్నా ఇన్స్టాల్ అయితే లిప్స్టిక్ రిమూవర్.
అబ్బో రే నీ పేరేంటో చెప్పరా.
పుష్పవతే
పుష్పవతే, నేను నీకు ఇప్పుడు సీమంతం చేయాలా?
ఇన్స్టాగ్రామ్ ఐడి కేటీఎం రైడరే ర్యాంపే.
సరే సరేలే, రూమ్ చూపిస్తారండి. ఏంటో వీళ్ళ నుంచి భగవంతుడే నన్ను కాపాడాలి.
కేటీఎం, ఇదే మనం ఉండబోయే రూము. అదేమో బాత్రూము, పక్కన లేడీస్ హాస్టల్ ఉంది.
అందుకే జాయిన్
వాళ్ళతో కొంచెం జాగ్రత్త. పడుకున్న అన్నయ్య పేరేమో లోకేష్, కూర్చున్న తమ్ముడి పేరేమో రాకేష్.
Okay okay next next.
ఒక విషయం, ఓనర్ చెప్పినట్లు రూమ్లోకి అమ్మాయిలు గట్రా తెచ్చుకోకండి.
ఆంటీలు తెచ్చుకుంటామంటే
మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా, మీరు ఈ రూమ్లో ఉండాలంటే వాటర్ సేవ్ చేయాలి, కరెంట్ సేవ్ చేయాలి. మీరు లేనప్పుడు ఫ్యాను లైట్స్ ఆఫ్ చేయాలి. అర్థమైందా?
ఇన్ని సంవత్సరాలు ఇక్కడ ఎందుకు ఉండిపోను ఇప్పుడు అర్థమైంది.
ఏం అర్థమైందిరా?
వచ్చిపోయినందరూ రూములు చూపిస్తే ఐదు సంవత్సరాలు యాభై సంవత్సరాలు ఎక్కడ ఉంటా.
రే ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా, మీరు నెల ఐసరికి నాకు వెయ్యి రూపాయలు ఇవ్వాలి రే.
నీకెందుకు ఇవ్వాలరా లంచం?
నీకెందుకు ఇవ్వాలరా లంచం? లంచం లంచం లంచం. అక్కడ తెల్లదొరల నుంచి ఇక్కడ నీడ నల్లదొరల వరకు లంచం.
రే మెయింటెనెన్స్ కోసం రా, నా కోసం కాదురా.
ఎవరిది నీదే
ఆ ఫ్యాన్ నాది, ఆ లైట్ నాది, ఈ కుక్కర్ కూడా నాదేరా, వాటి కోసం రా. సరేలే ఆ బ్యాగులు తీసుకోండి.
ఇంకోసారి బయటనప్పుడు లంచం రాడు ఇక్కడ.
రే ఒక విషయం గుర్తొచ్చింది, రూమ్లో ఉండడానికి ప్లస్ బాక్స్, పచ్చడి డబ్బా, ఈ రెండు ఉంటే చాలురా, ఇంకేం లేకపోయినా పర్వాలేదు. రే ఎందుకు అలా చూస్తున్నావు?
అని తెలియక అడుగుతాను, నువ్వు వెనక నుంచి మాట్లాడుతున్నావు ముందు నుంచే? బాడీ అంత కలిసిపోతేనా? నువ్వు నవ్వవసరం లేదులే, నువ్వు కూడా అలాగే ఉన్నావు.
రే మిమ్మల్ని భరించడం నా వల్ల కాదురా నాయన. రే మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయా, ఈ రూమ్ కొత్తగా వచ్చారు కదా, పాలు పొంగించడం మాత్రం ఆనవాయితీ రే.
అదేంటి బాబా బీర్లు పొంగేద్దామని చెప్పాను కదా.
రే అటు ఇటు ఏం వెతుకుతున్నావురా?
గీని కోసమన్నా
గిన్నె ఎందుకురా?
ఆవులు గేదెలుంటే పాలు పితిక్కొచ్చిద్దామని.
ఇంతకుముందు నువ్వు గేదెలు కాసేవాడు కదరా,
అవునన్నయ్య.
నువ్వేం చేసేవాడు తమ్ము?
డిగ్రీ అయిపోయిందన్న, ఏదో ఒకటి చేయాలి కదా, కోచింగ్ జాయిన్ అయిపోయాను.
రే తమ్ముడు, నాకున్న అనుభవం బట్టి ఒక విషయం చెప్తే వినండిరా. మన అమ్మా నాన్నలు వందకి నూట యాభైకి కూలి పనులు చేసుకునేవాళ్ళు కదరా. వాళ్ళ కోచింగ్ పేరు చెప్పి మనం ఎంజాయ్ చేసే వాళ్ళని మోసం చేయడం తప్పు కదరా. మనం పేదరికం నుంచి ఉన్నత స్థాయిలో ఉండాలన్నా చదువు ఒకటే కదరా మార్గం.
మా నాన్న తూర్పున ఉన్నారు ఇంట్లో.
ఆ చదువును మోసం చేయకండిరా, అర్థం చేసుకోండిరా.
గడ్డ మీటర్ అని ఎంత ఉందే?
మొక్కురా.
మొక్కను.
రే మొక్కు అంటే ఇది కాదురా, దేవుడు మొక్కురా.
దేవుడు ఎక్కడో నేనే మొక్కుతాను.
ఇటు నుంచి రాయగడ వెళ్ళిపో, అటు నుంచి తిరుపతి వెళ్ళి లడ్డు తీసుకొచ్చి, ఓకేనా?
తర్వాత
సరే కానీ రైస్ పెట్టి అంటారా, నేను స్టడీలకు వెళ్ళిపోతా.
ఓకేలే అన్నయ్య.
తమ్ము నువ్వు కర్రీస్ తీసుకొచ్చిరా.
నిన్నే కదా నేను తీసుకొచ్చాను, వారిని తీసుకురామని చెప్పే.
ఏరా ఇలా తయారయ్యారు. లోకేష్ నువ్వేం తీసుకొచ్చిరా కర్రీస్?
ఏహే తెత్తానులే కర్రీలు, వెళ్ళు.
సరే అయితే సరే అయితే వెళ్ళొస్తాను రా.
ఏట్ చేస్తానురా?
వీళ్ళకి ఏమైనా కళ్ళు మింగేయటే కనిపిస్తుంది కదన్యా, మళ్ళీ అడుగుతారే.
మనిషి మొగ్గంతో ఎటకం చాలా ఉంది బావ వీడికి. బావా మామూలు లేదు ఎటకారం వీడికి.
ఏం చేస్తుండ్రండి మీ ఇద్దరు?
రీల్స్ షేర్ చేసుకుందాం బ్రో.
రీల్స్ షేర్ చేసుకుంటాం బ్రో.
ఓహో పోరం పోగులా.
వీడికి ఇవ్వాలరా, పెద్ద అయితే ఏమవుతారా?
వీడికి ఇవ్వాలరా.
పెద్ద అయితే ఎవడైనా పెద్ద కదని అవుతాడు.
ఇప్పుడు నేను ఇస్తాను చూడు బావా.
బా నువ్వు
అది కాదు తమ్ముడు, పెద్ద అయ్యాక ఏ జాబ్ చేస్తావని.
టికెట్ కలెక్టర్ అవుతానన్యా.
ఎడిటర్కే
ఏ థియేటర్కి?
ఏరు పాప.
ఏ ప్రాంతం నుంచి వచ్చినారా మీరు?
బావా ఈరోజు బిర్యానీ తినిద్దాం రా.
సరే
రే బావ పైకి వెళ్దాం పదరా, లేడీస్ అసలు.
రే లేడీస్ హాస్టల్ బావా, లేడీస్ హాస్టల్ చూడరా.
రే బావా లేడీస్ అసలు రే చూడు రే అమ్మాయి చూడు రే, రే బావ పైకి చూడు రే, ఇటు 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 రే రే.
ఉర్రు బావా చూడు, షార్ట్ వేసుకుని చూడు అమ్మాయి. ఓర్ నీ అబ్బా. రే ఆడదాన్ని చూస్తే ఎంత దిగజారిపోతావు అనుకున్నది. తేపనా కొడక, చెత్త పిల్లర్లాగా ఉన్నారు.
బావా చూడు నాకే వస్తుంది. వీడికి ఎలా కాదు జలకేస్తాను వీడికి. ఒరే ఒరే బావా ఓనర్ కూతురు వస్తుందిరా.
వచ్చిందా
జోక్ చేశాను బావా, నమ్మేసావా? అమ్మాయి అయితే ప్రతి వాడు ఎలాగే సొల్లు దొబ్బుతాడే. ఆ అమ్మాయి అయితే అందరూ పత్తి కబుర్లు దొబ్బునోళ్ళే, మళ్ళీ పత్తి కబుర్లు దొబ్బుతాను నువ్వు. లేగే
నీ అబ్బా?
వంట ఫ్లాట్ అయిపోవాలా అందగాడు.
ఏడు బావ వడిసి వస్తున్నావా?
ఇక్కడ అండర్వేర్ ఉండాలి బావా, కనిపించట్లేదే.
వెనక్కి సిరిగిపోయి ఉంటుంది అదే,
అదేరా మా తాతదే.
కిందకి వెళ్ళి అడుగుతుంది అయితే.
ఒరే బావా, నీ అండర్వేర్ ఈడే తీసేయడం డౌట్ అవుతుంది, పదరా అడుగుదాం.
పదవడుదాం పద పద. అన్నయ్య నా అండర్వేర్ ఏమి చూసావా?
తీసా కదరా, లోపల పెట్టాను.
Thanks అన్నయ్య. అన్నయ్య ఎక్కడ ఉంది చెప్పవా?
ఇదిగోరా లోపల పెట్టాను.
ఓరే లోపల దాయడమంత ఎక్కడ దాయడమా?
మరి జాగ్రత్త పెట్టాను కదరా.
నీకొక్కరితో మా తాత అండర్వేర్ నాకు ఇచ్చాడు.
తమ్ము ఫేర్ అండ్ లవ్లీ తమ్ము, వైట్గా వచ్చేతమ్ము.
మొఖంకి ఏటి రాస్తానువా? నీ మొఖంకి fair and lovely face wash పనికిరాదు కానీ ప్లాస్టిక్ సర్జరీ కరెక్ట్.
దోల తీరింది.
తమ్ముడు టిఫిన్ చేస్తారా?
లేదన్యా, చెయ్యాలి, ఇప్పుడు వెళ్దాం.
తమ్ము నాకు కూడా తీసుకొచ్చారే. రే నీకు ఫోన్పే చేస్తారా?
ఏట్రా నీ ఎప్పుడు ఇలాగే అంటావా? మొన్న అలాగే తీసుకొచ్చిన డబ్బులే వేయట్లేవు ఇప్పుడు వరకు.
తప్పు కదన్యా, ఇచ్చేయాలి కదా.
అయితే నువ్వు ఇచ్చిరా. రే నేను రూమ్కి పెద్ద గుర్తుందా?
ఊరికి పెద్ద మనిషి కాదు కదా, పెద్ద ఎక్స్ట్రాలు దుబ్బుతున్నావా?
అన్నయ్య సినిమాకి వెళ్దాంరా.
తమ్ముడు నా సినిమా టికెట్ తీయాలి.
రోజు రోజుకి ముష్టోళ్ళ తయారవుతున్నావు ఏటన్యా? రూమ్ పెద్ద అంటే నలుగురికి సాయం చేసినట్టు ఉండాలి, నలుగురు దగ్గర చెయ్యిలు చాపినట్టు కాదు.
చాలు చాలు, నా డ్రాయర్లు వేసినప్పటి నుంచి వింటాను నీ సొల్లు.
ఇదిగో మెంటల్లాగా ఉంది ఇడికే.
తమ్ము నాకు టికెట్ తీసావా?
ఒరే బావా, హిందీ సినిమా అదన్నా ఇదన్నా ఏ దెబ్బలేట్ లేవు, ఒక సినిమాకి తీసుకొచ్చావు కానీ.
బుజ్జి తిన్నావా బుజ్జి? అవునా, సరే వస్తున్నా, పదే పది నిమిషాలు వచ్చేస్తా. అనియా మా గర్ల్ ఫ్రెండ్ పిలిచింది, బయటికి వెళ్ళి వస్తాను, జాగ్రత్త.
వెళ్ళు వెళ్ళు. వీడొకడు ప్రతిసారి నాకు సింగిల్ సింగిల్ గుర్తు చేస్తాడు. బ్రేకప్ అయిపోయినా బాగుండు పనికి మళ్ళీ యాదో.
కిందన వానర కూతుంది బావా, సూపర్గా ఉందరా.
ఏ అలమ్మ
దీని అమ్మ తన ఎక్స్ప్రెషన్, తన కళ్ళు అన్నీ.
అలమ్మ.
హే జడ్డాడువా హే
రే బావా, రేపటి నుంచి కోచింగ్కి వెళ్తావా?
తమ్ము తమ్ము మీరు ఎవరికైనా రైస్ పెట్టడం వచ్చా?
నాకు వచ్చానియా, మా ఇంటి దగ్గర నేనే పెడతానా.
రైస్ పెట్టి తమ్ము, నేను స్టడీలకు వెళ్తాను. మన రూమ్లో ఎవరు కూడా లేరు.
ఓకే Okay, bye bye.
సరే అయితే.
ఏదో రాహుల్తో మాట్లాడు.
తమ్ము రైస్ పెట్టేశారా? ఆకలి వేస్తుందిరా.
పెట్టాను అన్నయ్య, వెళ్ళి చూడు.
నిజంగా? Thank you తమ్ము. తమ్ము ఒకసారి రమ్మీట.
లిగిరి
ఏం బొక్కలోనే ఈడొకటి తినేస్తండి రూమ్కి వచ్చినప్పుడు సార్ తొమ్మిది తొమ్మిది అనుకున్నా బొక్కలోనే.
తమ్ము రైస్ భలే పెట్టావురా. రైస్ పెట్టడం ఇంత ఇలా పెట్టడం కాదురా.
రైస్ ఒకటే పెట్టమనమన్నా.
అవునరా, మీ ఇంటి దగ్గర నువ్వే పెడతానన్నావురా.
గ్యాస్ పొయ్యి అలవాటు ఉంది కానీ కరెంట్ పొయ్యి అలవాటు లేదు.
ఏ నీ అబ్బా ఆకలితో చచ్చిపోతాం వాళ్ళు ఈరోజు.
సరేలే బయటికి వెళ్తుందా.
అన్న ఇది చదువుకోలేదు, రేపు నుంచి నేను రైస్ పెడతానన్న. ఈ పూటకి ఏదో బయట తినేద్దాం.
మీ ఇద్దరు బాగా తగిలారా నాకు. సరేలే పద. రే ఆగరా, సెల్ తీరా, ఎప్పుడు సెల్లో సినిమాలనేంటి?
అన్నా రసమన్నా ఇదేంటి వేడి పసుపు నీళ్ళు ఉన్నాయే?
దాన్నే ఇక్కడ రసం అంటారు తమ్ము. గత ఐదు సంవత్సరాల నుంచి ఆ పసుపు నీళ్ళతోటే తింటున్నాం మేము.
ఎంత ఇదే?
ముప్పై రూపాయలు.
ఏం తమ్ము అలా ఆలోచిస్తున్నావు?
అమ్మ గుర్తుకొచ్చిందని. ఇంట్లో కూరలు ఉప్పు లేకపోయినా అమ్మ తిడతామన్నయ్య, కానీ ఇక్కడ మాత్రం ఏది ఉంటే అదే తినాలి, అందరితో సర్దుకోవాలి, అందరితో కలిసిపోవాలి, అలవాట్లు మార్చుకోవాలి అన్నయ్య. ఇంట్లో మందరాజు అన్నయ్య, మనమే రాజులం. హే అమ్మ కూర బాగోలేదంటే, రే నాన్న రేపు నీకు నచ్చింది వండుతానరా అంటా తప్ప, రేయ్ తింటే తిను లేకపోతే లేచిపో అని మాత్రం ఏనాడు అనలేదన్న. జీవితం అంటే ఇంతేనన్నయ్య, కోల్పోయక మనిషి విలువ, దూరమయ్యకు బంధం విలువ తెలుస్తాను. మొన్న ఈ టైం కానీ ఇంటి దగ్గర వేడి వేడి అన్నం తింటూ మంచం మీద నేను దిగం, అమ్మ అన్నం తెస్తుంది, అలా టీవీ చూస్తూ అలా సెల చూస్తూ అలా తింటూ ప్లేట్ కూడా తీయమన్నా. ఏదైనా ఇంటి దగ్గర ఉంటే ఆ లైఫ్ వేరన్న.
ఫస్ట్ రోజు కదా తమ్ము, అలవాటు అయిపోద్దిలే. ఇదిగో పచ్చడి డబ్బాతో తిను.
అలవాటు అలవాటు చేసుకోవాలన్నా.
ఇంక ఇలా అమ్మ పర్లే, మా అమ్మ అలా కాదు. అమ్మ కూర బాలేదంటే తింటే తిని లేక దొబ్బే అంటది. నిజంగా నువ్వు ఆవులు కాయవు గేదెలు కాయవు, మాకెందుకు ఈ సంత అనేసి తిట్లు. ఇంక ఇంటికన్నా ఇక్కడే బాగుంది.